మిత్రులందరికీ నమస్కారం. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క బహిరంగ సభ ఎల్బీ స్టేడియంలో రేపు 4 గంటలకు జరగనున్నది. వారు రేపు ఉదయము మహబూబ్నగర్ నారాయణపేటలో బహిరంగ సభలో ప్రసంగించి మధ్యాహ్నం తర్వాత 4 గంటలకు ఇదే గ్రౌండ్లో వారు ప్రసంగించనున్నారు. తెలంగాణ లోక్సభ ఎన్నికలకు సంబంధించి ప్రధానమంత్రి గారి యొక్క ఈ ఎన్నికలకు సంబంధించి ఇది లాస్ట్ మీటింగు. ఈ యొక్క సభ హైదరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నప్పటికీ కూడా యావత్ తెలంగాణ సమాజాన్ని ఉద్దేశించి వారు ప్రసంగించనున్నారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి సందేశము వారు ఇవ్వనున్నారు. ముఖ్యంగా ఈరోజు ఒక సానుకూలమైనటువంటి వాతావరణం తెలంగాణలో కనిపిస్తూ ఉంది. అనేక రకాల తప్పుడు వార్తలు, అబద్ధాలు, పార్టీ పైన బురద జల్లే ప్రయత్నము, బట్ట కాల్చి ముఖం మీద వేసే ప్రయత్నము ఇటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్ పార్టీ చేసినప్పటికీ కూడా తెలంగాణ సమాజము చాలా చైతన్యమైనటువంటి సమాజము. వాళ్ళకు తెలుసు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎన్నికల జిమ్మిక్స్లో భాగంగా ఈ తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, ఈ తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారనే విషయము వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ప్రజలెవ్వరూ కూడా ముఖ్యమంత్రి గారి మాటలు కానీ కేసీఆర్ మాటలు కానీ వాళ్ళు సీరియస్గా తీసుకోవడం లేదు. నవ్వుకుంటున్నారు చాలామంది అయితే, నవ్వులాటగా మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అయినప్పటికీ ప్రధానమంత్రి గారు చాలా స్పష్టంగా వారు అనేక అంశాలలో తెలంగాణ ప్రజలతో సంభాషించడం జరిగింది. తెలంగాణ ప్రజలకు కేంద్ర ప్రభుత్వ వైఖరి, భారతీయ జనతా పార్టీ వైఖరి కుండబద్దలు కొట్టినట్టుగా చాలా స్పష్టంగా తెలంగాణ సమాజానికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ యొక్క అబద్ధాల ప్రచారము లేక అది గాడిదగుడ్డు ప్రచారం అన్నీ కూడా అది కాంగ్రెస్ పార్టీకి మాత్రమే పరిమితం అవుతుంది తప్ప తెలంగాణ ప్రజలెవరు కూడా సీరియస్ తీసుకోవడం లేదు. అది ముఖ్యమంత్రి వ్యక్తిగత ప్రచారానికే గాడిదగుడ్డు ఉపయోగపడుతుంది తప్ప తెలంగాణ ప్రజలు ఎవరు కూడా దాన్ని రిసీవ్ చేసుకోలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. భారతీయ జనతా పార్టీగా ఎన్నికల్లో మేము ఇప్పటికే 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో ఓటర్లను వ్యక్తిగత కలిసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. మా పార్టీ అధ్యక్షులు నడ్డా గారు కానీ, మా ప్రధానమంత్రి గారు కానీ చాలా స్పష్టంగా తెలంగాణకు సంబంధించి మీరు ఇంటింటికి వెళ్ళాలి, ఓటర్లను వ్యక్తిగతంగా కలవాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఓటరు ఈరోజు, తెలంగాణ ప్రజలు ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు వాళ్ళని ఆహ్వానిస్తే చాలు, ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎంత తప్పుడు ప్రచారం చేసినా ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయానికి ఏ రకమైనటువంటి డోకా ఈరోజు తెలంగాణలో లేదు. మా పార్టీ జాతీయ నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ చెప్పినట్టుగా మాకు డబుల్ డిజిట్ సీట్లలో మేము విజయ దుందుబి మోగిస్తాము. పూర్తి స్థాయిలో అండర్ కరెంట్ ఉంది, ఓపెన్ కరెంట్ ఉంది. ప్రజలు స్పందిస్తున్నారు. అండర్ కరెంట్ అంటే స్పందించరు. అండర్ కరెంటు ఉంది, ఓపెన్ కరెంటు ఉంది, బహిరంగ స్పందిస్తున్నారు. ఎక్కడ వెళ్ళినా కూడా, ఏ ఇంటికి వెళ్ళినా కూడా మేము మోడీ గారికే వేస్తాము, మేము బీజేపీకే వేస్తాము, మేము కమలం పువ్వుకే వేస్తాము, ఈసారి దేశం కోసం ఓటేస్తాము, మా భవిష్యత్తు కోసం వేస్తాము, దేశ భవిష్యత్తు కోసం వేస్తాము అనే విధంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి రేపు ఇక్కడ జరిగేటువంటి బహిరంగ సభ చాలా కీలకమైనటువంటి సభ, మాకు తెలంగాణకు కూడా చాలా ముఖ్యమైనటువంటి సభ అవుతుంది. ఇక్కడ సభలో 5 పార్లమెంట్లకు సంబంధించినటువంటి సభ్యులు పాల్గొంటారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు. హైదరాబాద్ పార్లమెంటులో వస్తుంది ఇది, హైదరాబాద్ పార్లమెంటు, అదేవిధంగా చేవెళ్ళ, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, భువనగిరి. ఎందుకంటే భువనగిరికి సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గము హయత్ నగర్ నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి హయత్ నగర్కి సంబంధించినటువంటి కొంతమంది ప్రముఖులు కూడా ఇందులో పాల్గొంటారు. కాబట్టి ఈ యొక్క 5గురు పార్లమెంట్ సభ్యులు ఈ యొక్క సమావేశంలో పాల్గొంటారు. రేపు ఉదయం వారు మహబూబ్నగర్కు వచ్చి మహబూబ్నగర్ నారాయణపేటలో ప్రసంగించి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి వారు బయలుదేరి ఒరిస్సా రాష్ట్రానికి వెళ్లాల్సి ఉంది. కాబట్టి సభ సమయంలో జరుగుతుంది. రేపు రాత్రికి ఒరిస్సాలో చివరి సభ మోడీ గారిది అక్కడ ఉంది, రోడ్ షో. కాబట్టి ఇక్కడ 4 గంటలకు ప్రారంభించి 5:30 లోపల సభ పూర్తి చేసే విధంగా మేము కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుంటున్నాం. మాకు ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి, మా బీజేపీ కేంద్ర కార్యాలయం నుంచి కూడా అదే సందేశం వచ్చింది. ఆ దిశలోనే ఈ సభను జయప్రదం చేయడం కోసం ఈ 4 అసెంబ్లీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు, ఎందుకంటే భువనగిరి నామమాత్రంగా ఉన్నప్పుడు కూడా ఈ 4 పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి మరి జన సమీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ దిశలోనే ఈ సభ జయప్రదమవుతుంది. నేను ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ ప్రజలందరికీ, ముఖ్యంగా యూత్కు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అందరూ రావాలి. మన భవిష్యత్తు కోసం మన నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత మనకున్నది. దేశంలో ఈరోజు నరేంద్ర మోడీకి ప్రత్యామ్నాయంగా ఏ ప్రతిపక్షం కూడా, ఏ ఫ్రంట్ కూడా ఈరోజు ప్రత్యామ్నాయం ప్రజల ముందు పెట్టలేకపోయింది. మేము ఈ ఎన్నికలు పూర్తిగా ఏదైతే భారతీయ జనతా పార్టీ గత 9.5 సంవత్సరాలుగా మేము చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, తీసుకున్నటువంటి విధానపర నిర్ణయాలు కానీ, దేశ గౌరవాన్ని పెంచేటువంటి అనేక రకాల చర్యలు కానీ, దాని మీదనే మేము ప్రధానంగా ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ మరో పార్టీకి కానీ దాని మీద విమర్శించేటువంటి పరిస్థితి లేదు. విమర్శించడానికి వాళ్ళు ఏం లేదు కాబట్టి మరి తప్పుడు ఆరోపణలు, బురదజల్లే ఆరోపణలు చేసుకుంటూ వీరు ఎన్నికల ప్రచారంలో లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ వాళ్లకు గుమ్రాంగ్ అవుతుంది. ఏదైతే రిజర్వేషన్ అంశము ఒక సామాజికమైనటువంటి స్పృహతో ఉండాల్సినటువంటి వ్యక్తులు మరి ఈ రకంగా రాజకీయంగా ఆ సమస్యను పక్కదారి పట్టించే విధంగా, ఆ తీవ్రతను తగ్గించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రిజర్వేషన్స్ అనేటువంటిది ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వంలో రూపకల్పన చేయబడి అన్ని రాజకీయ పార్టీలు కూడా అంకిత భావంతో రిజర్వేషన్స్ అమలుకు మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి దాన్ని తీవ్రతను తగ్గించి ఈరోజు ఆయా వర్గాలను ఆందోళనలో పెట్టేటువంటి ప్రయత్నం చేసినప్పుడు కూడా నేను తెలంగాణ ప్రజలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి కానీ మరొకరు కానీ రాహుల్ గాంధీ కానీ చేసినటువంటి మాటలను ఏ ఒక్కరు కూడా సీరియస్గా తీసుకోవడం లేదు. ఎందుకంటే అది అబద్ధం కాబట్టి, అవాస్తవం కాబట్టి, అది రాజకీయపరమైనటువంటి ఎన్నికల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతారేమో అనేటువంటి భయంతో ఎన్నికల్లో మరి ఆ పార్టీకి ఈరోజు సెకండ్ ప్లేస్ థర్డ్ ప్లేస్ వస్తుందన్న ఆలోచనతో ఏదో రకంగా ముఖ్యమంత్రి గారు ఏకపక్షంగా ఆయననే ఈ యొక్క తతంగానికి కథ, screen play, direction, action, reaction అంతా ఆయననే తయారు చేసుకొని ఈరోజు ఈ సమస్యను తెర మీదకి తెచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. దానికి మెయిన్ ప్రొడ్యూసరు రాహుల్ గాంధీ కాబట్టి రాహుల్ గాంధీ ప్రొడ్యూస్ చేసిన తెలంగాణలో మాత్రము యాక్షన్ డైరెక్షన్ అంతా కూడా రేవంత్ రెడ్డి అయినప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు ఎవరు కూడా ఆ సినిమా ఫ్లాప్ అయింది, వాళ్ళ యొక్క కుట్ర ఫ్లాప్ అయింది. మరి కాబట్టి బాక్సులు కూడా గాంధీ భవన్కు రిటర్న్ వచ్చేసినాయి. ఈరోజు తెలంగాణ ప్రజలు ఎక్కడ కూడా సీరియస్నెస్ తీసుకోవడం లేదు. భారతీయ జనతా పార్టీ ఏంటో, నరేంద్ర మోడీ గారు ఏంటో, నరేంద్ర మోడీ గారు ఏ రకంగా సామాజిక స్పృహతో పనిచేస్తారో, ఏ రకంగా పేదవాళ్ళ సంక్షేమం కోసం, దేశ అభివృద్ధి కోసం పనిచేస్తారో తెలంగాణ ప్రజలకు, దేశ ప్రజలకు తెలుసు. వీళ్ళు ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసినా ఎవరు నమ్మరు. భారతీయ జనతా పార్టీ చేసేది చెప్తుంది, చెప్పేది చేస్తుంది. సబ్కే సాత్ సబ్కే వికాస్ అనేటువంటి ఆలోచన విధానానికి కట్టుబడి ఎన్నికల ప్రచారంలో ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా మరొకసారి రేపు జరిగేటువంటి బహిరంగ సభను జయప్రదం చేయాల్సిందిగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.